అండి, మాది సహారా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్. మాది అందులోనే పళనీస్ అనే ఒక గ్రూప్ వచ్చింది. మీకు కరంజ్ అనే మందు ఎలా పనిచేసిందో ఒకసారి మా వాళ్ళకి వివరించి చెప్పండి.
హలో నమస్కారం అండి. నా పేరు వినోద్ కుమారు. మాది గుండ్లపాడు బజ్జుతండ, మండల్ నల్లబెల్లి, జిల్లా వరంగల్ రూరల్. ఈ కరంజ్ మందు వచ్చేసి మనకి ఎకరానికి 7 నుంచి 8 పంపులు కొట్టుకోవచ్చు. నాకు 20 గుంటలంత ఉన్నది. ఈ పత్తి అయితే పేను కానీ, మసిపేను కానీ, దోమ కానీ ఎలాంటిది అనేది అయితే లేదు. కొట్టక ముందు ఒక 3-4 రోజులు ఇబ్బందిగా ఉండే, బాగా బీభత్సంగా ఉండే, పురుగులు తిరగబడతా అంటే శ్రీనివాసరావు అని ఫర్టిలైజర్ నల్లవెల్లిలో ఉన్నది. ఆ సేటు ఉండి ఈ మందు కరంజ్ కొట్టు బాబు, బాగుంటుంది, రిజల్ట్ కూడా ఉంటుంది, డబ్బులు మాత్రం ముందు కాదు తర్వాత ఇచ్చిన ఏం లేదు, రిజల్ట్ అయిపోయిన తర్వాత వస్తుంది అన్నాడు. ఎన్ని రోజులు అని అడిగితే 5 నుంచి 7 రోజుల మధ్యలో వస్తుంది బాబు అని చెప్పిండు. చెప్తే మాత్రం ఈ కరంజ్ మందు తీసుకొచ్చి కొడితే మాత్రం చేనులో మాత్రం మసిపేను కానీ అంతకుముందు ఉండేది దోమ ఉండేది, పేను దోమ అదంతా ఉండేది.
తెలియదు.
తర్వాత 5-6 రోజుల తర్వాత చూస్తే ఏదైనా అయితే లేదు, తేటకున్నాయి చెట్లు కూడా. ఈ 4 మూలలు చూసినా అంతే ఉండాలి, లైవ్లో చూసినా అంతే ఉండాలి, బాగున్నదండి. కరంజ్ మందు అయితే వాడచ్చు. నాకైతే నమ్మకం కలిగింది కరంజ్ మీద. చూడండి చూడండి, 4 మూలలు ఎక్కడ చూసినా కూడా బరాబర్ ఉన్నాయి చేను. నాకైతే నచ్చింది కరంజ్ మందు అయితే బాగుంది, బాగా పనిచేస్తుంది. మందు పేరు వచ్చేసి కరంజ్, బాగుంది.
ఓకే అండి, thank you. నలుగురికి అయితే చెప్పండి, మీరు
చెప్తా, నలుగురు చెప్తా, నలుగురితో పాటు కూడా చూపిస్తా, లైవ్లో ఉన్నది కదా చేను అయితే లైన్లో ఉన్న దగ్గరలో ఉంది కదా, వివరిస్తామండి.
చూపించండి. మీకు ఎలా పనిచేసింది వాళ్ళకి వివరించండి అంతే మీరు. Okay, thank you.
Okay sir, okay.